తనపై వచ్చిన అవినీతి ఆరోపణలతో మనస్తాపం చెందిన ఓ ఎస్ఐ తోటి పోలీసుల ఎదుటే తుపాకీతో కాల్చుకొని బలవన్మరణానికి పాల్పడ్డాడు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు రూరల్ పోలీస్ స్టేషన్లో ఈ ఘటన చోటు చేసుకుంది. సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని SI Murthy మృతి చెందాడు. ఇటీవల పలు ఆరోపణలతో వీఆర్కు పంపారు ఉన్నతాధికారులు. పెనుగొండ సీఎం ప్రోగ్రాం కోసం తణుకు పిఎస్కు వచ్చాడు మూర్తి. గతంలో ఆచంట, పెరవలి, భీమవరం కాళ్లలో ఎస్ఐగా పనిచేశాడు మూర్తి. మూర్తి మృతిపై అంతర్గత విచారణ జరుపుతున్నారు అధికారులు. జిల్లాలో ఎస్ఐ ఆత్మహత్య కలకలం రేపుతోంది. శుక్రవారం ఉదయం తణుకు రూరల్ పోలీస్ స్టేషన్లో SI Murthy తుపాకీతో కాల్చుకొని బలవన్మరణానికి పాల్పడ్డాడు. అయితే అవినీతి ఆరోపణల కారణంగా సస్పెండ్ గురవడంతో ఆత్మహత్యకు పాల్పడ్డట్టుగా తెలుస్తోంది. ఏజీఎస్ మూర్తి తణుకు రూరల్ పిఎస్లో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నారు. అయితే ఇటీవల ఆయనపై పలు అవినీతి ఆరోపణలు రావడంతో ఉన్నతాధికారులు సస్పెండ్ చేశారు. ప్రస్తుతం మూర్తి వీఆర్లో ఉన్నారు. తనపై వచ్చిన అవినీతి ఆరోపణలపై తీవ్రంగా మనస్తాపానికి గురైనట్టు తెలుస్తుంది. దీంతో ఉదయం పోలీస్ స్టేషన్కు వచ్చిన మూర్తి తోటి పోలీసులు చూస్తుండగానే తనను తాను రివాల్వర్తో కాల్చుకున్నాడు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు ఎస్ఐని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారైతే ఆయన అప్పటికే మృతి చెందినట్లుగా వైద్యులు నిర్ధారించారు. మూర్తి ఆత్మహత్య విషయాన్ని కుటుంబ సభ్యులకు తెలియజేశారు పోలీసులు. ఆసుపత్రి వద్దకు చేరుకున్న కుటుంబ సభ్యులు మూర్తి మృతదేహాన్ని చూసి కన్నీరు మున్నీరుగా విలపించారు. ఎలాంటి అవినీతికి పాల్పడకపోయినా సస్పెండ్కు గురవడంతో తీవ్ర మనస్తాపం చెంది మూర్తి ఇంతటి కఠిన నిర్ణయం తీసుకున్నాడని కుటుంబ సభ్యులు ఆవేదన చెందుతున్నారు. అయితే ఎస్ఐ ఆత్మహత్య ఘటన జిల్లాలో సంచలనంగా మారింది. పశ్చిమ గోదావరి జిల్లాలో సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని ఎస్ఐ ఆత్మహత్య చేసుకున్న ఘటన కలకలం రేపుతోంది. ఈ ఘటనలో మృతి చెందిన ఎస్ఐని ఏజీఎస్ మూర్తిగా గుర్తించారు. కాగా ఇటీవల ఎస్ఐ సస్పెండ్ అయిన కారణంగానే ఆయన ఆత్మహత్య చేసుకున్నట్టుగా తెలుస్తోంది. పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రస్తుతం ఈ ఘటన సంచలనంగా మారింది. ఇక మూర్తి మృతిపై ఉన్నతాధికారులు అంతర్గత విచారణ జరుపుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు రూరల్ పోలీస్ స్టేషన్లో ఈ ఘటన చోటు చేసుకుంది. మా కొలీగ్ మనోజ్ జైన్ అవుతున్నారు. మనోజ్, పశ్చిమ గోదావరి జిల్లాలో ఎస్ఐ బలవన్ మరణం ప్రస్తుతం సంచలనం రేపుతోంది. ఎందుకు ఎస్ఐ తోటి పోలీసుల ముందే ఆత్మహత్యకు పాల్పడ్డాడు? ఏం జరిగింది? దీనికి గల బలమైన కారణాలు అంటే ముఖ్యంగా అవినీతి ఆరోపణలు చెప్తున్నారు. సో అందుకు మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకున్నట్లా లేదా ఇతరత్రా ఒత్తిళ్ళు ఏమైనా ఉన్నాయా?
ఎస్ఐ ఏజిఎస్ మూర్తి ఎవరైతే ఉన్నారో అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇతని స్వస్థలం. అయితే అతనికి పోస్టింగ్ వచ్చిన తర్వాత ఇటు పశ్చిమ గోదావరి జిల్లాలో పలు ప్రాంతాల్లో ఆయన ఎస్ఐగా విధులు నిర్వర్తించారు. ఆచంటతో పాటు భీమవరం, పెరవలి, ఉండి కాళ్ళ ప్రాంతాల్లో పనిచేశారు. భీమవరం ట్రాఫిక్ లో కూడా పనిచేశారు. ఆయన పనిచేసిన ప్రతి చోట కూడా ఆయనకి మంచి పేరు ఉందని చెప్పాలి. గబ్బర్ సింగ్ ఎస్ఐగా కూడా ఆయనకి పేరు కూడా ఉంది. అయితే ఇటీవల ప్రస్తుతానికి ఆయన తణుకుకు సంబంధించి రూరల్ ఎస్ఐగా ఆయన పనిచేస్తున్నారు. ఈ పనిచేస్తున్న క్రమంలో గత కొన్ని నెలల క్రితం తణుకుకు సంబంధించి కొన్ని గేదెలు అపహరణ కేసులో కొంత ఇతనికి వివాదాస్పదంగా ఇతని తీరు ఉందంటూ కూడా ఉన్నతాధికారులు ఈయన్ని విఆర్ లో పెట్టారు. అయితే ఆ గేదెల అపహరణ కేసు విఆర్ లో ఉన్నప్పటి నుంచి ఆయనకి ఎక్కడ పోస్టింగ్ లేదు. ప్రస్తుతానికైతే అతన్ని పలు బందోబస్తు కార్యక్రమాలకు కూడా ఆయన్ని పంపుతున్న పరిస్థితి కూడా నెలకొంది. ప్రస్తుతానికైతే ఆయన ఈ రోజు పెనుగొండ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయానికి చంద్రబాబు నాయుడు వస్తున్న నేపథ్యంలో ఆయన పెనుగొండ రావాల్సి ఉంది. ఈ టైంకి ప్రస్తుతం పెనుగొండలో ఉండాల్సిన అవసరం ఉంది. అయితే ఉదయం ఆయన స్టేషన్ కు 7:30 గంటల ప్రాంతానికి ఆయన స్టేషన్ కు వచ్చారు. స్టేషన్ కు వచ్చిన తర్వాత తన వద్ద ఉన్న సర్వీస్ రివాల్వర్ తో బలవన్మరణానికి ఆయన పాల్పడినట్లయితే తెలుస్తుంది. అయితే ఇతనికి సంబంధించి ఈ సర్వీస్ ఏదైతే సర్వీస్ లో ఉన్న అవినీతి ఆరోపణలే ఈ ఘటనకు కారణమా, లేకపోతే వ్యక్తిగత కారణాలు ఏమైనా ఉన్నాయా అనే దానిపై కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఇప్పటికే దాదాపు పెనుగొండ పోలీస్ చంద్రబాబు నాయుడు పర్యటనకి పెద్ద ఎత్తున పోలీసులు అందరూ వచ్చారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులందరూ కూడా కాస్త ఆందోళనకు గురవుతున్న పరిస్థితి కూడా నెలకొంది. తమతో ఎంతో స్నేహంగా ఉన్న మూర్తి ఈ విధంగా చేయడం పట్ల కాస్త ఇబ్బందికర పరిస్థితులు కూడా ఈ పెనుగొండ పోలీసులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతానికైతే ఈ ఆత్మహత్యకు గల కారణాలు రెండు కోణాల్లో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఒకటి, ఈయనకి సర్వీస్ కు సంబంధించి వచ్చి విఆర్ కి పంపిన కారణంగా తను తట్టుకోలేక ఈ విధంగా చేసుకున్నాడా, లేకపోతే ఇతర కారణాలు ఏమన్నా ఇతని ఆత్మహత్యకు గల కారణాలు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా, ఇతర ఒత్తిడి ఏమన్నా కారణమా అనే దానిపై కూడా పోలీసులు పలు కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మి కూడా అక్కడికి వెళ్లి పూర్తి విచారణ కూడా చేస్తున్న పరిస్థితి కూడా నెలకొంది. అయితే ఆయన పనిచేసిన ప్రతి చోట ఎటు ఈ ఆచంటతో పాటు పెరవలి, భీమవరం, ఉండి కాళ్ళ పలు ప్రాంతాల్లో ఈయన ఎస్ఐగా పనిచేశాడు కాబట్టి అక్కడ ప్రతి చోట కూడా ఈయనకి మంచి పేరు ఉంది. పనిచేసిన ప్రతి చోట కూడా ఈయన గబ్బర్ సింగ్ అంటూ కూడా ఈయన కొనియాడిన పరిస్థితి కూడా నెలకొంది. అయితే ఈ ఆత్మహత్యకు గల కారణాలు ఏంటా అని కూడా పోలీసులు వివిధ కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. పెనుగొండ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పోలీసులందరూ కూడా పెద్ద ఎత్తున పెనుగొండ చేరుకున్నారు. అయితే ఈ విషయం తెలుసుకున్న వీరందరూ కూడా చాలా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా నెలకొంది. Ramdas.
Right, yes, thank you Manoj. So గతంలో ఆచంట, పెరవలి, భీమవరం కాళ్ళలో ఎస్ఐగా పనిచేశారు మూర్తి. అయితే ఇప్పుడు పెనుగొండ ముఖ్యమంత్రి కార్యక్రమం కోసం తణుకు పిఎస్కు వచ్చారు మూర్తి. ఇటీవల పలు ఆరోపణలతో ఉన్నతాధికారులు వీఆర్కు పంపించారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు రూరల్ పిఎస్లో ఎస్ఐగా పనిచేస్తున్న ఏజీఎస్ మూర్తి సర్వీస్ రివాల్వర్తో తోటి పోలీసుల ముందటే బలవన్మరణానికి పాల్పడంతో ఒక్కసారిగా కలకలం పెరిగింది. ఏం జరిగిందనే కోణంలో ప్రస్తుతం ఉన్నతాధికారులు అంతర్గత విచారణ అయితే కొనసాగిస్తున్నారు. అయితే గతంలో వచ్చిన అవినీతి ఆరోపణలు అలాగే కొన్ని ఇతరత్ర కారణాలు కూడా ఉండి ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు. ప్రస్తుతం ఈ ఘటనపై లోతైన దర్యాప్తుకు ఉన్నతాధికారులు ఆదేశించారు.
900 plus companies, 7.89 lakhs per annum average CTC, 100% placements, KL deemed to be university.